Chillapalli handlooms Nagasree Diaries YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభ స్వాగతం అండి. మంగళగిరి స్టోర్కి వచ్చేసాం. మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేస్తున్న చీరలు, లేటెస్ట్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, ప్యూర్ పట్టు బై పట్టు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కంచిలో బోర్డర్లో రిచ్ పల్లూసు, ఎంత గ్రాండ్గానే చూసారు చీరలు. ఇవి ఫంక్షన్ వేర్ శారీస్ కంప్లీట్గా మనము డైయింగ్ చేయించిన రంగులతో. ఇదిగోండి ఈ కలర్, ఇది మనం డైయింగ్ చేయించిన చీర. సూపర్ కలర్ కాంబినేషన్స్ తయారు చేస్తామండి. చాలా లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, గ్రాండ్ కలర్ కాంబినేషన్స్. ఈ చీరలు ఎవరికైనా సూపర్గా ఉంటాయి. మన చీరలు అందుకే ప్రసిద్ధి, పేరుగాంచింది ఎందుకో తెలుసా? మన మంగళగిరి చీర మన షాపులోది ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ బాగుంటాయి. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ తయారు చేస్తున్నాము. ఈ ఆరెంజ్ కలరు ఇప్పుడు మనం కొత్తగా డైయింగ్ చేస్తున్న చీర. ఈ శారీ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కనకాంబరం కలర్. అమ్మాయిని అడగండి ఒకసారి చూపించి, కనకాంబరం చెప్తున్నారు. సౌందర్య కనకాంబరం రంగు ఇది. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. దీనికి వచ్చేటప్పటికి ఇంతకు ముందు రాయల్ బ్లూ, వైలెట్ కలరు అలా తయారు చేసాము. ఏది పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చి. ఇప్పుడు దీనికి మంచి లెమన్ ఎల్లో, సూపర్ కలర్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్లుగా గ్రాండ్ కలర్స్, కొత్త కొత్త వెరైటీస్ తయారు చేయించాం. కంప్లీట్ ఫంక్షన్ వేర్ శారీస్, చాలా లేటెస్ట్గా మంచి మంచి డిజైనర్స్తో సూపర్ సూపర్గా ఉండేటట్లుగా. మంగళగిరి పట్టు ఇది చాలా బరువు తక్కువ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఈ చీర సౌకర్యవంతంగా ఉంటుంది, ఎంతసేపు ఉంచుకున్నా కానీ అంత గ్రాండ్గా ఉన్న చీరలు వస్తాయి. చాలా స్పెషల్ వెరైటీ. ప్రైస్ అడుగుతున్నారు six thousand five hundred rupees దగ్గర నుంచి sixteen thousand five hundred rupees వరకు ఉన్న చీరలు ఉన్నాయండి. ఇందులో సూపర్ కలర్స్ వచ్చినాయండి, మంచి మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, ప్యూర్ పట్టు బై పట్టుతో నేసిన మంగళగిరి పట్టు చీరలు ఇవన్నీ ఎంత గ్రాండ్గా ఉంటాయంటే ఇవన్నీ కూడా మీకు దగ్గరకు వచ్చి అడుగుతారు ఏం చీర ఇది అని. అంత లైట్ వెయిట్గా వస్తుంది, అంత హుందాగా ఉంటుంది. ఫంక్షన్స్ టైంలో కట్టుకోవాలి ఈ చీరలు అన్నీ, చాలా సూపర్గా ఉంటాయి. కొత్త కొత్త కలర్ కాన్సెప్ట్, కొత్త కొత్త డిజైన్ కాన్సెప్ట్ ఇంత కొత్తగా తయారు చేస్తున్నాం. ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా ఉండేటట్లుగా ఉండాలి, మంచి మోడల్స్ ఇవ్వాలి. nagasree diaries వీడియో చూసి వచ్చామండి అని చెప్తారు కదా మరి అమ్మాళ్ళు, వాళ్ళకి ఎప్పటికప్పుడు స్టోర్కి వచ్చారంటే అద్భుతం చూడొచ్చు మీరు. అంత మంచి మంచి మోడల్స్, చాలా latest colour combinations, latest designers తో వైట్ కలర్ చీరకి ఎంత అద్భుతాలు చేస్తున్నాం చూడండి. కలర్ కాన్సెప్ట్స్ అయితే సూపర్ గా ఉంటాయి మన దగ్గర. మనం స్టోర్కి ఇస్తాం కాబట్టి చాలా స్పెషల్ గా తయారు చేస్తున్న చీరలు మంచి మోడల్స్ లో. ఈ కలర్ మనం డైయింగ్ చేయించిన రంగు సూపర్ గా ప్రతి చీర చాలా గ్రాండ్ గా ఉండేటట్లుగా తయారు చేయించింది. Six thousand five hundred rupees దగ్గర నుంచి sixteen thousand five hundred rupees వరకు ఉన్న మోడల్స్ ఇవన్నీ లేటెస్ట్ వెరైటీస్. చాలా బరువు తక్కువతో మంచి డిజైనర్ శారీస్ ఇవ్వాలని చెప్పి మీకు ఈ మోడల్స్ అన్ని చూపించడం జరుగుతుంది. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, ఒకసారి స్టోర్కు రండి. చాలా గ్రాండ్ గా ఉన్న చీరలు మంచి మంచి మోడల్స్ తో. ఇవి వచ్చేసి పట్టు cotton mix yarn sarees six thousand two fifty rupees దగ్గర నుంచి three thousand five hundred rupees వరకు ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా రకరకాల ప్రైసెస్ ఉంటాయి. ధర తక్కువలో కూడా ఉంటాయండి. మూడు వేల రూపాయలు అని చెప్పారు కదా అని చెప్పేసి అవి లేవు అనుకోవద్దు. అవి పద్నాలుగు వందల రూపాయల దగ్గర నుంచి ప్రారంభించి ఉన్నాయండి మన దగ్గర శారీస్. కాకపోతే ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఆ చీరలు అన్ని అమ్మాయిలకు తెలుసు కదా. కొత్త కలర్ డైయింగ్ చేయించిన చీరలకి ఇలాగా కలర్స్ మంచి మోడల్స్ లో లేటెస్ట్ వెరైటీస్. ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు చీర, మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో ప్రతి పోగులో అద్భుతం ఉంటదండి. పడుగు పేకలో పోగు పొహణింపులో ఆ పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్ చాలా స్పెషల్ గా తయారు చేసిన ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో latest models Chillapalli handlooms. Chillapalli అంటే పేరు కాదండి, సాంప్రదాయాన్ని నూలు పోగులో నేసి గౌరవాన్ని చీరలో మలచిన పేరు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే. అంత స్పెషల్ ఉంటది, చాలా గ్రాండ్ గా ఉంటది. ఒరిజినల్ పట్టు పురుగు దారము మన సొంతది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు చీరలు. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్ డిజైనర్స్ ఉంటాయి. ఈ చీరలకు బ్లౌజులు అన్ని కుట్టించుకోవచ్చు మీరు. ప్రతి చీర కూడా విత్ బ్లౌజ్ తోనే వస్తది. ఈ చీరల బ్లౌజ్ రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజ్ కుట్టించుకోండి. చాలా సూపర్ కలర్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయొద్దు. వేరే డిజైనర్స్ మన చీరల మంగళగిరి చీరని మార్చిన వెరైటీ చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. చీరలు చూడండి, మీ అందరికీ తెలుసు మంగళగిరి చీరని మనము కలకత్తా పంపించి ప్రాసెస్ చేస్తామని చెప్తాం కదా.
స్పెషల్ వెరైటీ అండి ఇది, వేరే చోటు దొరకదు. డిజిటల్ ప్రింట్స్ కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు, స్పెషల్ వెరైటీ. మా అమ్మలందరికీ తెలుసు, అది నిజాం బార్డరు, ఇది అవంతిక. ఇంత మంచి వెరైటీస్ ఉంటాయి. ఇవి ప్రాసెస్ చేసిందండి చాలా గ్రాండ్ గా మంచి మోడల్స్ లో. ఎందుకు తీసేసాం చీర అనుకుంటున్నారు కదా, కలర్ మీద ఆ కలరే వేస్తే చీర అందం తెలియదు, దానికోసం అమ్మ ఇదిగోండి ఇలాగా ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్ సూపర్ గా తయారు చేయించిన వెరైటీస్, లేటెస్ట్ మోడల్స్. ఈ చీర prices four thousand five hundred rupees దగ్గర నుంచి five thousand five hundred rupees వరకు ఉన్న చీరలు ఉన్నాయి. Latest models, special designer sarees. మంగళగిరిలో అద్భుతం అంటే Chillapalli handlooms కు రావాల్సిందేనండి. ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయి, చాలా గ్రాండ్ గా ఉన్న చీరలు. ఈ చీరలు అన్నిటికీ కూడా స్పెషల్ ఏంటో చెప్పండి. ఇంకొకటి మా అమ్మలందరికీ తెలుసు, బ్లౌజులు రావు, బ్లౌజ్ వస్తుంది. మీరు బ్లౌజ్ తీసిన స్థానంలో తప్పనిసరిగా కొంచెం కాటన్ క్లాత్ కానీ, వాయిల్ కానీ, రూబీ క్లాత్ కానీ అట్లాంటివి వేసుకుంటే అప్పుడు చీర కుర్చీలు సరిపడా ఆరు కుర్చీలు తప్పకుండా వస్తాయి. కారణం ఏంటంటే ఈ చీర ప్రాసెస్ చేసే క్రమంలో కొంచెం షింక్ అవుతుంది. వాళ్ళు వేపాకు బెరడు, కరక్కాయ వాటిలో బాయిలింగ్ చేస్తారు. మన మంగళగిరి పట్టు చీరలు, వైట్ పట్టు చీర మనం పంపించేది, ఆ ప్రాసెస్ చేసే క్రమంలో షింక్ అవుతుంది. అంత వేయవసరంలా, ఎంత ఒక హాఫ్ మీటర్ బిలో అలా వేసుకుంటే చాలు. ఇంత మంచి మంచి మోడల్స్. ఇది చీర ఎంత ఓపెన్ చేసిన కారణం అది చెప్పకుండా ఇది చెప్పాను. కలంకారీ ప్రింట్ తయారు చేశారు. రిచ్ ప్యూర్ పెన్ కలంకారీ చీర ఎలా ఉంటుందో అట్లా ఉంటుందండి. మీకు వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ మీద నెంబర్ కనపడుతూ ఉంటది, ఆ నెంబర్కి హాయ్ చెప్పండి, మీరు దానికి కాల్ చేయండి. ఆ వాట్సాప్ నెంబర్ కాల్ చేస్తే మీకు ఏ మోడల్ కావాలో అవన్నీ చూపిస్తారు. మంచి మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. డిజైనర్ శారీస్, చాలా స్పెషల్ గా తయారు చేయించిన డిజిటల్ ప్రింట్ శారీస్. ఇవి ప్రాసెస్ శారీస్, కలకత్తా పంపించి ప్రాసెస్ చేస్తాం. ఎందుకని చెప్పే చెప్పింది బ్లౌజ్ తీసిన స్థానంలో కొంచెం క్లాత్ వేసుకోండి అని. ఇది ప్యూర్ పెన్ కలంకారీ, అమ్మాయిలందరికీ తెలుసు కదా, పాలతో చేసిన రంగులు. కాళహస్తి పంపించాం మంగళగిరి చీరను, అద్భుతం చూడండి. ప్యూర్ పెన్ కలంకారీ శారీ, చాలా డిఫరెంట్ వెరైటీ, కొత్త మోడల్స్, లేటెస్ట్ గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్. ఇది ఒరిజినల్ పట్టుబై పట్టు చీర. ధర చూసారా, ten thousand five hundred rupees, పదివేల ఐదు వందల రూపాయలు ఈ చీర ధర. మీరు ఏదో చీర చూసేసుకుని ఏదో అనుకుని అట్లా అనుకోవద్దమ్మా. మన దగ్గర కంపల్సరీ ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు చీరని తెల్ల పట్టు చీర పంపించి ఇట్లా నల్లగా తయారు చేశారండి.
డైయింగ్ చేయించారండి. అక్కడ చూడండి ఎలా ఎలా కనపడుతుంది చూసారా? కొంచెము ఇక్కడ ఇక్కడ ఇది బ్లాక్ కలర్ డైయింగ్ చేస్తారండి, పాలతో చేసిన రంగు. అద్భుతంగా ఉంటాయి చీరలు, చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది. లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. Ten thousand five hundred rupees అని చెప్పి ధర ఎక్కువ అని అనుకోవద్దు, మనమే హోల్సేల్ షాపులకు సప్లై చేస్తాం. చాలా స్పెషల్ వెరైటీస్, గ్రాండ్ గా ఉన్న చీరలు వచ్చినాయి. ప్యూర్ పెన్ కలంకారీలో సూపర్ వెరైటీస్ వచ్చినాయండి. పాల వాసన మంచిగా వస్తుంది. ఇది పాల వాసన పోదు అనుకుంటున్నారు మీరు, ఒక వాష్ పోతుంది. కాకపోతే ఏంటంటే మీరు ఫస్ట్ టైం కట్టుకున్నప్పుడు ఎమ్మటే డ్రై వాష్కి ఇవ్వవసరలా, కొంచెం నీళ్ళు ఆరవేయండి, ఆ తర్వాత డ్రై వాష్కి ఇవ్వండి. సూపర్ గా ఇలాంటి డిజైనర్ శారీస్ ప్యూర్ పెన్ కలంకారీలో అద్భుతం చూడండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటది. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చారు, నెమలికంఠం కలర్, అంటే బార్డర్ కలర్ ఉన్నది బ్లౌజ్ వచ్చింది. శారీ కలర్ వచ్చేటప్పటికి డార్క్ నేరేడు పండు రంగు అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదు, నూటికి నూరు పాళ్ళు ఇది నలుపు రంగు కాదు. ఇందాక ప్లెయిన్ అది ఎక్కువ డిజైన్ వచ్చింది చూసారు, హాఫ్ అండ్ హాఫ్, అది బ్లాక్ కలర్. ఇది బ్లాక్ కాదు, నేరేడు పండు రంగు, డార్క్ స్నఫ్ కలర్ లాగా వస్తుంది. చాలా బాగుంటది. మంచి మంచి మోడల్స్ లో latest varieties, special designer saris, grand collections ఎంత బాగున్నాయో. అన్ని చీరలు ఓపెన్ చేసి చూపించడానికి వీలవదు కానీ తప్పదు, అమ్మ వీడియో కదా, nagasree diaries వీడియో అంటే అన్ని చూపించాలి. మా కస్టమర్స్ అడుగుతారండి వాళ్ళు, చీర చూపించండి డిజైన్ అని. ఆఫ్లైన్ షాపుకి వస్తారు బాగానే, ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళైతే ఇంకా వాళ్ళ దేవతలకి ఎంత చేసినా తక్కువేనండి. మా షాపు చూడకుండానే ఇప్పుడు నేను నాగశ్రీ గారి వీడియో చూసామండి, ఆ చీరలు కావాలని చెప్పి తీసుకుంటారు. ఇది ప్యూర్ పెన్ కలంకారీ, ఇది బ్లాక్ కలర్, దానికి రాణి పింక్ది ఫుల్ డిజైనర్ తో చేసిన బ్లౌజు, పెన్ కలంకారీ ఒరిజినల్ మంగళగిరి పట్టు బై పట్టు చీర, Kanchi border, latest designer saris. Kanchi border వచ్చేటప్పటికి ధర పెరుగుతుంది మళ్ళీ. Twelve thousand five hundred rupees ఇది, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. Super super colour combinations, beautiful variety అండి. చాలా గ్రాండ్ గా తయారు చేయించారు. పట్టు బై పట్టు చీర మంగళగిరిలో latest varieties, original handlooms, that పట్టు బై పట్టు చీర లేటెస్ట్ గా ఉన్న డిజైనర్స్, మంచి మంచి మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ తో బ్యూటిఫుల్ శారీస్ Chillapalli handlooms లో మంగళగిరిలో లేటెస్ట్ గా మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి అవిరాళ కృషి మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలని మంగళగిరి చీరల్ని రకరకాల ప్రదేశాలకు పంపించి ఇలాంటి మార్పులు చేర్పులు చేస్తూ ఇంత మంచిగా ఉంటాయి. మా ఒక్కళ్ళ దగ్గర కాదండి, అందరి దగ్గర ఉంటాయి. మా దగ్గర ఏంటంటే మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన సొంతము, మనమే దారం తయారు చేస్తున్నాము. ఒరిజినల్ పట్టు పురుగు నుంచి దారం తీస్తాము, దానికి డైయింగ్ మన సొంతంగానే చేస్తున్నాము. మీరు గతంలో మన వీడియోలు కూడా చూడండి, ఈ చీరలు కూడా చూడండి, మనం ఏం కలర్స్ పెట్టాము, ఏం డిజైన్స్ ఉన్నాయి. ఆ చీరలనే ఇలాగా రకరకాల ప్రదేశాలకు పంపించి మార్పులు చేస్తున్నాం. ఇది కలకత్తా పంపించి కట్ వర్క్ చేసిన applique work saris, latest models తో స్పెషల్ గా తయారు చేయించిన డిజైనర్ శారీస్. ఈ శారీస్ ప్రైసెస్ వచ్చేసి four thousand nine fifty, sari with blouse తో వస్తుంది. చాలా స్పెషల్ వెరైటీ, మంచి మంచి మోడల్స్, మంచి డిజైనర్స్, కొత్త కొత్త colour concept, latest varieties. Chillapalli handlooms మంగళగిరిలో చూడండి ఎంత మంచిగా వచ్చిందో. దీనికి కొంగు చూపించడానికి ఓపెన్ చేసి అన్నిటికీ ఇట్లాగే వస్తుంది. కలర్ బాగుందని చేశాను. Border silver zari, super colour combination. దానికి ఈ బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్స్ కి ఇలా వస్తుంది, అప్లిక్ వర్క్ చేసిందే. ఇది మళ్ళీ ప్యూర్ పట్టు బై పట్టుతో అప్లిక్ వర్క్ చేసింది. శారీ వచ్చేసి పట్టు కాటన్ మిక్స్ శారీ శారీ చీర పట్టు కాటన్ మిక్స్ శారీ, అప్లిక్ వర్క్ చేసింది ప్యూర్ పట్టు బై పట్టుది. సూపర్ కాంబినేషన్స్, చాలా స్టాక్ ఉంది, మంచి మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్, డిజైనర్ శారీస్ ఉన్నాయి అన్ని. వీడియో ఇన్ని మోడల్స్ అన్ని చీరలే చూపిస్తుంటే ఒక వెరైటీ చూపించాల్సి వస్తుంది మొత్తం వీడియో అంతా కూడా. అందుకని చెప్పి అమ్మాయిలకు తెలియాలి ఈ చీరలన్నీ ఉంటాయని చెప్పి, దానికోసం అని చెప్పి అలా కొన్ని కొన్ని మోడల్స్, కొన్ని కొన్ని వెరైటీస్, కొన్ని కలర్స్. త్రీ థౌజండ్ రూపీస్ అండి. పంతొమ్మిది వందల యాభై రూపాయల దగ్గర నుంచి మూడు వేల నూట యాభై రూపాయల వరకు ఉన్న చీరలు అండి ఇవి. మంగళగిరి చీరలు, వైట్ శారీస్ పంపించి ఇలాగా కలంకారీ ప్రింట్లు ఇవి, not pen Kalamkari, ఇది కలంకారీ ప్రింట్లు మాత్రమే. చాలా స్పెషల్ వెరైటీ, మంచి మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ శారీస్. ఈ చీరలన్నీ మీకు ఎప్పుడు సౌకర్యవంతం ఉంటాయో తెలుసా? ట్రావెల్ చేసేటప్పుడు కట్టుకోండి, సూపర్గా ఉంటాయి. మంచి వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్ చాలా గ్రాండ్గా తయారు చేయించి. ఇదిగోండి, ఇంత లైట్ వెయిట్ వస్తుంది, బరువు ఉండదు చీర. సూపర్ సూపర్స్ అంటే సూపర్ సార్. ఇవన్నీ కూడా సూపర్ కలర్స్. ధర కూడా చాలా తక్కువ. కొన్ని చీరలు బార్డర్స్ ఉన్న దాన్ని బట్టి మారుతుంది. రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, ఇరవై ఎనిమిది వందలు, ఇరవై తొమ్మిది వందలు అట్లాగా. ఇవి పంతొమ్మిది వందల యాభై రూపాయల ధర దగ్గర నుంచి ప్రారంభించిన చీరలు. ఇదిగోండి, ఇవి నైన్టీన్ ఫిఫ్టీ.
సూపర్ వెరైటీస్ వచ్చినాయండి. ఇంకా మీరు ఆలస్యం చేయొద్దు, స్టోర్కు రండి. వీడియో చూడగానే షాప్కి వచ్చేస్తే వీడియోలో చూసిన చీరలు ఉంటాయి కొన్ని అయినా సరే. ఎందుకంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ఎక్కువ, అది వీడియో చూడగానే వాళ్ళు ఎమ్మటే తీసుకెళ్ళిపోతారు. షాపుల వాళ్ళు వస్తారు, మంచి మంచి చీరలన్నీ ఇదవుతూనే ఉంటాయి. కానీ అసలు వీడియో వారం ఆగి వచ్చాక చీరలు ఉన్నాయనుకోండి, అయ్యే చీరలు తీసుకోవద్దండి. ఎందుకంటే కొత్త వెరైటీస్ వచ్చేస్తాయండి. ఇప్పుడు షాపుల వాళ్ళైతే వాళ్ళు పర్చేస్ చేయాలి, కానీ మనదేంటి, మనదే ప్రొడక్షన్, మనమే చీరలు తయారు చేస్తాం కదా. ఇంకా మన దగ్గరికి ఎప్పటికప్పుడు సీజను అన్ సీజన్ అని ఉండదు. ప్రతిరోజు మంగళగిరి చీరలు మన దగ్గరికి ఇరవై నుంచి ముప్పై చీరలు ప్రతిరోజు వస్తూనే ఉంటాయండి. ఇంత స్పెషల్ వెరైటీస్, చాలా గ్రాండ్ గా ఉన్న చీరలు హోల్సేల్ షాపులు సప్లై చేస్తాం కాబట్టి ఇంకా మీరు డిస్కౌంట్స్ అడగకూడదు, ఇక్కడ వీడియో కాల్స్ చేస్తామని చెప్పకూడదు, డిస్కౌంట్స్ అసలు ఇయ్యరు. ఇంత మంచి మోడల్స్. అలాగే ఇది ప్యూర్ పట్టు బై పట్టులో అజరక్ విత్ బాందిని తయారు చేయించిన చీరలు ఫుల్ స్టాక్ వచ్చిందండి. Six thousand one fifty rupees దగ్గర నుంచి seven thousand five hundred rupees వరకు ఉన్న చీరలు వచ్చినాయి. ఎంత బాగున్నాయో అసలు ఈ చీరలన్నీ కూడా. కలర్స్ మాత్రం చూపిస్తాను. ఇవన్నీ కూడా వైట్ పట్టు చీర పంపించి thread tie dye bandhani six thousand one fifty rupees దగ్గర నుంచి seven thousand five hundred rupees వరకు ఉన్న చీరలు. ఇవి మీరు ఒకసారి రోలింగ్ చేయించుకోవాలి. మొన్న ఎవరు రమ్మన్నారు, ఒకసారి రోలింగ్ చేయించుకుంటే మళ్ళీ చేయించుకోవాలా? అవసరం లేదమ్మా, ఒకసారి చేస్తే చాలు. మంగళగిరి నిజాం బార్డర్ శారీ వైట్ పట్టు చీర పంపించి ఇదిగోండి ఇలాగా థ్రెడ్ టై డై బాందిని చేయించామమ్మా. ఎంత బాగుంటది. మీరు ఒక్కసారి రోలింగ్ చేయించుకుంటే చాలు. స్పెషల్ వెరైటీస్, మంచిగా గ్రాండ్ గా ఉన్న చీరలు, లేటెస్ట్ మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్యూటిఫుల్ మోడల్స్, కొత్త కొత్త డిజైనర్స్, లేటెస్ట్ వెరైటీస్. మనం ఏదైనా సరే కొత్తదనం కావాలనుకుంటే మీకు మన స్టోర్కు రండి. హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్ అని చెప్పండి. ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయి. Chillapalli handlooms మంగళగిరిలో అద్భుతం అనేది చూడొచ్చండి. లేటెస్ట్ గా ఉన్న డిజైన్స్ ఉంటాయి. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత Chillapalli handlooms Mangalagiri.